అదే అండి, మా ఆయన గారికి పక్షవాతం వచ్చిందండి. ఆయన కాలు చెయ్య లాగేసింది, మంచం మీదే ఉంటున్నారు. ఆయనకి పెన్షన్ కావాలి, మాకు ఇళ్ళ స్థలం కూడా కావాలి. ఇది నెగ్గితే కనుక కంపల్సరీగా మాకు ఇవ్వాలి. మేము దీనికే ఓటేస్తాం.
అంటే మీరు ప్రభుత్వం మారాలి అనుకుంటున్నారా?
అంతే అండి.
హ్మ్. అంటే ముందు ప్రభుత్వంలో మీకు ఏమీ రాలేదండి?
రాలేదండి. పెన్షన్ నాకే వస్తుంది కానీ మా ఆయన గారికి ఇవ్వలేదు.
హ్మ్.
కాలు చేయి లాగేసినా కూడా ఇవ్వలేదండి. వికలాంగ పెన్షన్ కింద కూడా ఇవ్వాలి కదా, అది రాలేదు.
హ్మ్. హ్మ్.
మాకు ఇళ్ళ స్థలం కూడా రాలేదు.
హ్మ్. ఇంకా?
అంతే అండి. ఆ ఇళ్ళ స్థలం, ఇంటి పెన్షను.
హ్మ్.
ఇంకా ఏమన్నా ఉంటే వచ్చినా పర్లేదండి.
హ్మ్. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం వల్ల నా నా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని, ప్లస్ అలాగే పెన్షన్లు కూడా నాలుగు వేలు ఇస్తామని కూడా చెప్తున్నారు.
అదే అండి. అదే అవన్నీ కూడా రావాలండి మాకు, సబ్సిడీ అన్నీ కూడా రావాలి.
హ్మ్. హ్మ్.
సరే అండి.
దాని గురించి అవన్నీ వస్తే మీకు ఓటేస్తారు.
ఉమ్.
హ్మ్.
వేసేస్తామండి, ఇచ్చినా ఇవ్వకపోయినా వేద్దామని అనుకుంటున్నాం.
హ్మ్.
మా అబ్బాయి కూడా అదే అంటున్నాడు, అమ్మా జగన్ ప్రభుత్వం బాగాలేదు, దీనికి ముగ్గురు కలిసి ఉన్నారు కనుక దీనికే వేద్దామని మా అబ్బాయి కూడా చెప్పాడండి.
హ్మ్. హ్మ్. సరే.
మా ఆయన గారు కూడా అదే అంటున్నారు, ఆయన కూడా అదే మాట అంటున్నారు.
హ్మ్.
ఇది ముగ్గురు కలిసిన దానికే వేద్దాం గాజు గ్లాసుకి అని.
హ్మ్.
సరే అండి.
సరే అండి. Thank you.
సరే అండి.
హ్మ్.